Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. మీరు ఫస్ట్ పిక్లో చూసిన కుల్లా ఉంది చూడండి, అదైతే నేను ఈ ఒక షర్టుతో కుట్టానన్నమాట. మనకు ఆల్రెడీ వేసిన షర్ట్లు కొంచెం సింక్ అయ్యి ఒక 2-3 టైమ్స్ వేసి దాన్ని పక్కన పెట్టేసిన షర్ట్ ఉంటుంది కదా, అది చాలా కొత్తదే ఉంటుంది కానీ దాన్ని వాళ్ళు మళ్ళీ వేసుకోకుండా పక్కన పడేస్తారనమాట. సో మన దగ్గర చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆ షర్ట్ క్లాత్తో చిన్నగా ఇలా కుల్లా అయితే రెడీ చేశాను. ఒక్క షర్టుతో మొత్తం ఒక 5 కుల్లాలు అయితే కటింగ్ చేశాను. మీకు ఈ కుల్లా ఎలా కుట్టాలో ఫుల్ వీడియో ఇక్కడ బాణం గుర్తు కింద ఫుల్ వీడియో లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది, క్లియర్గా వెళ్ళి చూడండి. అలాగే ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ నేను ప్లాన్ చేసిన ఈ కుల్లా షర్ట్ నుంచి కుల్లా కుట్టడం అనేది మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. సంవత్సరం లోపు బేబీకి, 2 ఇయర్స్ వాళ్ళకి కూడా నేనైతే మెజర్మెంట్స్ చెప్తూ ఈ కుల్లాలు అనేటివి స్టిచ్ చేశాను. ఫుల్ వీడియో వెళ్ళి చూడండి. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.